ఇదిగోండి చీరాల పార్క్. మొత్తం ఇదంతా బాగా డెవలప్ చేశారు. అంతకుముందు ఇదేం లేదు. ఇదిగోండి ఇది హట్. హట్ లోపలికి వెళ్తున్నాం మనం. హట్ లోపల ఇలా ఉంది. ఇదిగోండి కూర్చొని బాబ్బా ఏం చేశారు అటు చూడండి, మొత్తం చెక్కతో చేశారు. ఇదిగో కుర్చీ, ఇది కూర్చోడానికి. అబ్బా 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 కుర్చీ. ఇదిగోండి చికెన్ కొట్టినట్టు ఉంది ప్లేస్. అసలు అబ్బా చెక్కే మొత్తం. ఇది హట్టు చుట్టూ అక్కడ హట్ ఉంది, అక్కడ కూడా సేమ్ ఇలాగే ఉంది. ఇదంతానేమో చెట్లు. ఇటువైపు మామూలుగా టికెట్ కౌంటర్ లాగా ఒక రూము. అటు సైడ్ కాలువ ఉంది పెద్దది, చాలా పెద్ద కాలువ అది. ఇక్కడేమో డేరా వేశారు ఒకటి, వైట్ కలర్ డేరా. అసలు కెమెరాలో ఎలా కనబడుతుందో నాకు తెలియదు కానీ చూడడానికి ఎక్సలెంట్గా ఉంది. అక్కడ పిల్లల పార్కు, మళ్ళీ అక్కడ ఒక హట్టు, అక్కడ ఒక రూము, అక్కడ ఒక మళ్ళీ చెట్లు, విరిసి చెట్లు అవిసె చెట్లు అంటారు.